శ్రీ మన్మథనామ సంవత్సరం రాశి ఫలితాలు. మకర రాశి. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ రాశి వారికి గురుడు ఉగాది నుండి 14/7/2015 వరకు 7వ ఇంట రజితమూర్తి. తదుపరి సంవత్సరం అంతా 8వ ఇంట సువర్ణమూర్తి. శని ఉగాది నుండి సంవత్సరం అంతా 11వ ఇంట రజితమూర్తి. రాహుకేతువులు ఉగాది నుండి 29/1/2016 వరకు 9, 3 స్థానాల్లో సువర్ణమూర్తులు. తదుపరి సంవత్సరం అంతా 8, 2 స్థానాల్లో రజితమూర్తులు. ఈ రాశి వారికి సప్తమ గురు సంచారం గొప్ప మేలు చేస్తుంది. అఖండ ధనప్రాప్తి. తలచిన వెంటనే అన్ని పనులు పూర్తవుతాయి. వీరు అందరికీ ఉచిత సలహాలు ఇస్తారు. చిన్న పనుల్లో తొందరపాటు, ప్రతి పని యందు కలవరపాటు తప్ప ఈ సంవత్సరం అంతా వీరికి దర్జాగా గడుస్తుంది. శని లాభస్థాన సంచారం కూడా చాలా అనుకూలమై ఉంది. శుభకార్యాచరణలు, నూతన గృహయత్నములు, విదేశీ తీర్థ సంచారాలు వీరు ఈ సమయంలో తలపెడితే కృతకృత్యులవుతారు. ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. విదేశాల్లో నివసించడానికి మాత్రం ప్రయత్నించకూడదు. వీరి మనసులో భయాందోళనలు, సంతాన పీడ మాత్రము కొంత కలవర పెడతాయి. రోగభయం ఉన్నా ఆయుర్వృద్ధిని పొందుతారు. అన్ని నక్షత్రాల వారు అర్ధలాభాన్ని, అలంకార లాభాలను పొందుతారు. ఈ రాశి రాజకీయ నాయకులకు మాత్రం మిశ్రమ ఫలితాలు. భూప్రాప్తి, అపూర్వ సంగ్రహము, ఇంట ఓడినా రచ్చ గెలుస్తారు. ఉద్యోగస్తులు అధికార వర్గంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపారస్తులకు బాగా కలిసి వచ్చే కాలం. విద్యార్థులు కూడా తప్పక ప్రథమ శ్రేణులను పొందుతారు. స్త్రీలు, చిన్నపిల్లలు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. గురువులు, సజ్జనులు మొదలగు వారి ఆశీర్వాదం పుష్కలంగా లభిస్తుంది. బంగారం, వెండి వంటి ఖరీదైన లోహాలను నిలువ చేస్తారు. ఈ రాశివారు నిత్య దీపారాధనలు, శివదర్శనములు, ధార్మిక కార్యక్రమంలో చేయవలెను. నరఘోష యంత్రం పూజనీయం. ఆరోగ్యానికి ఆదిత్య హృదయ పారాయణం చేయడం వీరికి చెప్పదగిన సూచన.
ఈ రాశి ఫలితాలు రాశిగత నక్షత్రాల వారందరికీ వర్తిస్తాయి. జన్మజాతకాన్ని అనుసరించి వర్ష ఫలితాలు మారుతుంటాయి. మీ వ్యక్తిగత వర్ష ఫలితాలకు మీ రాశిగత గ్రహ రక్షా యంత్రాలకై సంప్రదించండి. శ్రీ మేధా దక్షిణామూర్తి జ్యోతిష నిలయం, చోడవరం. Cell 9966455872. Mail parakrijaya@gmail.com.